అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఆయన తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో డబ్బులు అయితే విడుదల చేశారు. మరి డబ్బులు విడుదలయ్యాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని మరొక ఆరు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు పడట్లేదనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక చాలా చిన్న వీడియో, ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అయితే తొలి విడత సాయాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపారు. మరి దాదాపు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను అన్నదాత సుఖీభవ పథకం కోసం విడుదల చేసింది. దాదాపు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క తొలి విడత సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ప్రతి రైతు కూడా ముఖ్యంగా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే మనకు ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా చేసుకొని మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఆదేశాలు కూడా జారీ చేసిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ చేసుకుని, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి.
డబ్బులను అయితే విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా డబ్బులు తీసుకోండి ప్రతి రైతు కూడా. ఇదే అప్డేటు. ఈ నెల పన్నెండు నుంచి డబ్బులు అవుతాయి మనకు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను, ఇలాంటి సమాచారాన్ని మరింత వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తాను.